హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి Pune Maharashtra గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము. సంకల్పము అనేటువంటి లెసను బాలభారతిలోనిది. సంభాషించండి, వినండి, చెప్పండి అనేటువంటిది. దినచర్య అంటే ఏమిటి? మీ దినచర్యను గురించి నాలుగు వాక్యాలు చెప్పండి. దినచర్య అంటే ఏంటంటే మనం రోజు చేసేటువంటి ప కార్యక్రమాలను దినచర్య అని అంటారు. మనం రోజు ఏమేమి చేస్తాము? నా యొక్క దినచర్య ఏమిటి? సూర్యుడు ఉదయించగానే ఉదయాన్నే నిద్రలేవడము, కాలకృత్యములు తీర్చుకోవడము, పళ్ళు తోముకొని స్నానం చేయడము, తల దువ్వుకొని ముఖానికి పౌడర్ అద్దుకొని కొత్త బట్టలు వేసుకోవడము లేదా పొడి బట్టలను ధరించడము, అల్పాహారము తినడము, టిఫిన్ తినడము, బడికి బయలుదేరడము, పాఠాలను శ్రద్ధగా వినడము, మధ్యాహ్న భోజనం చేయడము, సాయంత్రం మైదానంలో ఆటలు ఆడడము, ఇంటికి తిరిగి వచ్చి భోజనము లేదా అల్పాహారం తిని చదువుకోవడము లేదా వ్రాసుకోవడము, బడి పాఠాలని పూర్తి చేయడము, రాత్రి నిద్రపోవడము. ఇదే మన యొక్క పిల్లల యొక్క దినచర్య. నీవు ఎప్పుడైనా తుఫాను చూసావా? తుఫాను వచ్చినప్పుడు ఎలా ఉంటుందో నీ స్నేహితునితో సంభాషించము. నేను తుఫాన్ను చూశాను చాలాసార్లు. తుఫాను వచ్చినప్పుడు వచ్చేసి తక్కువ ఎత్తులో వాతావరణ ప్రసరణ, బలమైన గాలులు, భారీ భారీ వర్షము, సుడిగాలులు దాని లక్షణాలు అన్నమాట. ఉష్ణమండల తుఫాను హరికేన్ అని, టైఫూన్ అని అంటారు. ఉష్ణమండల తుఫాను అనేటువంటి అని తుఫాను గాలి అని, ఉష్ణమండల అల్పపీడనము లేదా తుఫాను అని కూడా అంటారు. ఎక్కువ ఎక్కడైతే ఎక్కువ గాలులు వీస్తాయో దాన్ని అధిక పీడనము అని, అతి తక్కువ గాలులు వీస్తాయో దాన్ని అల్పపీడనము అని అంటారు. ఈ అల్పపీడనము మరింత తీవ్రమైతే వాయు వాయుగుండముగా మారుతుంది. అది మరింత బలపడితే తుఫానుగా ఏర్పడుతుంది. తుఫాను తీరాన్ని తాకగానే సుడులు రూపంలో ఉన్నటువంటి ఉన్నటువంటి మేఘాలు చెల్లాచెదరై భారీ వర్షాలుగా కురుస్తాయి. వర్షంలో నీ మిత్రుడు ఏ ఆటలు ఆడుతుంటాడో తెలపండి. కాగితం పడవలు తయారు చేయి వదలండి. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి పిల్లలు ఎక్కువగా వచ్చేసి తిరగడము, తర్వాత వచ్చేసి ఆటలు ఆడడము, తర్వాత వచ్చేసి గెంతులు వేయడము, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి కాగితం అనేటువంటిది, పడవలు అనేటువంటిది నీటిలో వదులుతూ ఉంటారు. స్వాతంత్రము అంటే ఏమిటి? స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు చేసుకుంటాము? స్వతంత్రము అంటే ఒకరు మరొకరిని ఇబ్బంది పెట్టకుండా తమ ఇతర ఇతరుల వలన తామ వలన తమ వలన ఇతరులు ఇబ్బంది పడకుండా స్వేచ్ఛగా, హాయిగా, ఆనందంగా గడపడానికి లభించినటువంటి హక్కు స్వాతంత్రాన్ని స్వతంత్రము అని అంటారు. ప్రతి సంవత్సరం ఆగస్టు పదహైదవ తేదీన స్వాతంత్ర దినోత్సవం అనేటువంటిది జరుపుకుంటాము. బాలుడు బడికి వెళుతూ ప్రతిరోజు చూస్తున్నటువంటి వృద్ధురాలని వృద్ధురాలని ఎవరిని చూస్తూ ఉండేవాడు? వృద్ధురాలని చూస్తూ ఉండేవాడు. బాలుడు వృద్ధురాలి కోసం రోజు డబ్బాలో తెచ్చింది భోజనము. బాలుడు బడికి వెళ్ళలేకపోవడానికి కారణం వచ్చేసి తుఫాను రావడము. ఆజాద్ హింద్ ఫౌజును స్థాపించినది నేతాజీ. ఒక్కొక్క వాక్యంలో జవాబులు అనేటువంటి రాయండి. బడికి వెళ్ళే త్రోవలో బాలుడు ఎవరిని చూశాడు? బడికి వెళ్ళే త్రోవలో బా ప్రతిరోజు చెట్టు కింద ముడుచుకొని కూర్చున్నటువంటి వృద్ధురాల్ని చూస్తుండేవాడు.
బాలుడు వృద్ధురాల్ని ఏమని అడిగేవాడు? బాలుడు వృద్ధురాల్ని అవ్వ బువ్వ తింటావా అని అడిగాడు. ఎందువల్ల బాలుడు విచారంగా ఉన్నాడు? ఒకనాటి రాత్రి భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. వర్షము తుఫాను కారణంగా బాలుడు బళ్ళోకి వెళ్ళలేకపోయాడు. ఇంట్లో అతని మనసు అంతా అవ్వ మీదనే ఉంది. ఆ రోజంతా అతడు విచారంగా ఉన్నాడు. దేశ స్వాతంత్రం కోసము శ్రమించినటువంటి ఆ బాలుని పేరు ఏమిటి? దేశ స్వాతంత్రం కోసం శ్రమించినటువంటి ఆ బాలుని పేరు నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ తల్లిదండ్రుల పేరేమిటి? నేతాజీ తల్లిదండ్రులు ప్రభావతి దేవి, జానకీనాథులు. మూడు నాలుగు వాక్యాల్లో సమాధానాలు రాయండి. బాలుని దినచర్య గురించి రాయండి. కటక్లో ఒక బాలుడు బళ్ళో చదువుకోవడానికి వెళుతూ ఉండేవాడు. త్రోవలో ప్రతిరోజు చెట్టు కింద ముడుచుకొని కూర్చున్నటువంటి వృద్ధురాల్ని చూస్తూ ఉండేవాడు. ఒక రోజున అతనికి ఆ వృద్ధురాలు వద్దకు వెళ్ళాలనిపించింది. బాలుడు తన తల్లితో జరిపినటువంటి సంభాషణ మీ సొంత వాక్యాల్లో రాయండి. బాలుడు తన తల్లితో విషయం అంతా చెప్పాడు. తల్లి బాలునితో ఈ విధంగా అన్నది, బా బాబు, ఇలాంటి అలాంటి నిస్సహాయులైనటువంటి అభాగ్యులు ఈ దేశంలో చాలామంది ఉన్నారు, పడి ఉన్నారు. ఈ దేశము బానిస దేశంగా ఉన్నంత కాలము దుస్థితి తప్పదు, ఈ దుస్థితి తప్పదు. బాలుడు మనస్సులో చేసుకున్నటువంటి సంకల్పం ఏమిటి? బాలుడు మనస్సులో సంకల్పము ఈ విధంగా చేసుకున్నాడు. నేను ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వస్తాను. భారతదేశ భారతమాత దాస్య శృంఖలాలను తెంచివేస్తాను. దేశం యొక్క బంగారు భవిష్యత్తును గూర్చి కలలు కంటూ ఈ బాలుడు నిద్రించాడు. ఖాళీలను పూరించండి. ఒక రోజున అతనికి ఆ వృద్ధురాల దగ్గరకు వెళ్ళాలని అనిపించింది. బళ్ళోకి వెళ్ళేటప్పుడు వృద్ధురాలికి భోజనం పెట్టేవాడు. ఒకరోజు రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. నిస్సహాయులైనటువంటి అభాగినులు ఎందరో ఈ దేశంలో ఉన్నారు. నేను ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వస్తాను. బోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించారు. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుని రాయండి. వృద్ధురాలు అంటే ముసలి ఆవిడ. దినచర్య అంటే ప్రతిరోజు చేసేటువంటి పనుల్ని దినచర్య అంటారు. నిస్సహాయులు అంటే దిక్కులేని వారు. దుస్థితి అంటే దయనీయమైనటువంటి స్థితి. దాస్య శృంఖలాలు అంటే బానిసత్వము. భాషను గురించి తెలుసుకుందాం. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగానికి చెందినవి రాయండి. చెట్టు కింద ముడుచుకొని కూర్చున్నటువంటి వృద్ధురాలు చూస్తూ ఉండేవాడు. ముడుచుకొని అనేటువంటిది క్రియా విశేషణము. వృద్ధురాలు తలూపింది క్రియ. అతడు భోజనం అంతా ఆమెకు ఇచ్చేవాడు. అతడు అనేటువంటి సర్వనామము. ఒకనాటి రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. భయంకరమైన విశేషము విశేషణము. బంగారు భవిష్యత్తు గురించి కలలు కంటూ నిద్రించేవాడు. బంగారు అనేటువంటిది నామవాచకము. నిద్రించాడు అనేటువంటిది క్రియ. పర్యాయ పదాలను రాయండి. తల్లి అంటే జనని, మాత. బడి అంటే పాఠశాల, చదువుకునే నే చదువు నేర్పించేటువంటి స్థలము. బాలుడు పిల్లవాడు, బాల్యంలో ఉన్నటువంటి వాడు. కింది వాక్యాలు ఏ కాలానికి చెందినవో రాయండి. నేను ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వస్తాను అంటే భవిష్యత్ కాలంలో భవిష్యత్ కాలంలో ఉంది. తల్లి అడిగితే అతను విషయం అంతా చెప్పాడు.
భూతకాలము. బాలుడు బడికి వెళ్ళుచున్నాడు, వర్తమాన కాలము. క్రింది వాక్యాలు ఏ తరగతి చెందిన వాక్యాలు రాయండి. చెట్టు కింద ముడుచుకొని కూర్చున్నటువంటి వృద్ధురాల్ని చూస్తూ ఉండేవాడు. ఇక్కడ ఉక్తలేఖనం అనేటువంటి చూద్దాము. వృద్ధురాల్ని చూస్తుండేవాడు, విరామ చిహ్నము. అవ్వా బువ్వ తింటావా, ఆశ్చర్యము ఒకటి వచ్చేసి, తర్వాత ప్రశ్నార్థకము ఉంది. బోసుకు ఎందుకు పిడుగు పడినట్లయింది, విరామ చిహ్నంలో ఉన్నది. తర్వాత వచ్చేసి విరామ చిహ్నము అంటే పులి స్టాపు అనమాట. సో ఆశ్చర్య గుర్తు అంటే ఒక గీత కింద వచ్చేసి ఒక చుక్క పెట్టడము. ఆశ్చర్య గు క్వశ్చన్ మార్క్ అంటే మీకు పైన వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి, కర్ల్ కర్ల్ చేసి తర్వాత వచ్చేసి ఒక చుక్క పెట్టిన దాన్ని ప్రశ్నార్థకము అని అంటాము. సు సృజనాత్మకత. నీవు వృద్ధులకు ఎప్పుడైనా సాయం చేసావా? మీరు మిత్రునకు చేసినటువంటి సహాయం గురించి ఐదు వాక్యాలు రాయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ పారాగ్రాఫ్లో క్వశ్చన్స్ని తయారు చేయమన్నారనమాట. ఆన్సర్ మనము ఆ పారాగ్రాఫ్లోనే ఉన్నది కాబట్టి మనము క్వశ్చన్లు అనేటువంటిది ఆ యొక్క పారాగ్రాఫ్కి తగినట్టుగా రాద్దాము. కటక్లో బళ్ళో చదువుకోవడానికి ఎవరు వెళుతూ ఉండేవాడు? ఎవరు? సుభాష్ చంద్రబోస్, బాలుడు అని కూడా రాయొచ్చు. త్రోవలో ప్రతిరోజు ఎవరిని చూస్తూ ఉండేవాడు? ఒక ముసలావిడను. బాలుని బాలునిని ఎవరు ప్రేరేపించారు? తల్లి ప్రేరేపించింది. బాలుడు ఆ వృద్ధురాలిని ఏమని అడిగాడు? భోజనం అవ్వ భోజనం చేస్తావా అని అడిగాడు. బాలుడు ఎవరికి డబ్బాలో భోజనం తీసుకుని వెళ్ళేవాడు? ముసలావిడికి తీసుకుని వెళ్ళేవాడు. అవ్వ బాలునికి ఏమి ఇస్తుంది? ఆశీర్వాదం అనేటువంటిది ఇస్తుంది.